హాయ్ హలో అందరికీ దేవీ నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు అయితే నేను భవానీ మాల వేసుకుంటున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పటి నుంచో లాస్ట్ ఇయర్ నుంచి అనుకుంటున్నాను భవానీ మాల వేసుకోవాలని. ఈరోజైతే తొమ్మిదో ఫస్ట్ రోజు స్టార్ట్ అయిందనమాట. నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదా, 9 రోజులు వేసుకోవాలనుకుంటున్నాను. మా దగ్గరలో ఉన్న దుర్గమ్మ టెంపుల్కి అయితే వచ్చేసాను అనమాట. ఎర్లీ మార్నింగ్ 4:30కే వచ్చేసాము. అయ్యగారు వచ్చేసి 4:30కి వచ్చేయమని చెప్పారు. 4:30 నుంచి మాకు మాలలు అందరికీ మాలలు అయితే వేస్తారని చెప్పారు. ఇది మా ఊరిలో ఉన్న Durgamma temple అనమాట. చాలా బాగుంటుంది ఈ టెంపుల్. ఈ టెంపుల్ దగ్గరే అందరు భవానీలు వచ్చారనమాట. సుమారుగా ఒక 100 మంది అయితే వచ్చారు. మాల అయితే చాలామంది వేసుకుంటున్నారు. అందరూ భవానీలే 100 మంది ఉన్నారు. మాల వేసుకున్నాక డైలీ మనం ఇదే టెంపుల్కి వచ్చి శరణఘోష అనేది చేసుకోవాలి. ft time నాకైతే ఏం తెలీదు. నేను ఆ పంతులు గారిని అడిగి తెలుసుకున్నాను అనమాట అన్ని విషయాలు. ఎందుకంటే నాకు ఇదివరకు అయితే నేను వేసుకోలేదు, ఇది ft time కాబట్టి. ఇక్కడ వచ్చేసి అయితే ఎర్లీ మార్నింగ్ కాబట్టి మాకు 6 or 7 అవుతుంది మొత్తం కంప్లీట్ అయిపోయేసరికి. భవానీలు చాలామంది ఉన్నారు. అందరికీ పూజ చేసి మళ్ళీ గణపతి పూజ చేసేసి అందరికీ మాలలు అయితే ఇస్తున్నారనమాట. అందరూ వాళ్ళే మా అయ్యగారులే మాలలు తీసుకొచ్చి ఉంచేశారు. వాళ్ళే చేతులతోటే వాళ్ళే వేస్తున్నారనమాట మాలలు అయితే. నేను ft time నాకే తెలీదు. ఇవన్నీ చూసి చాలా హ్యాపీ అనిపించింది. అమ్మవారిని మనం అంత భక్తితో కొలుస్తున్నాము. I'm so చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి నాకైతే. మీరు ఎవరైనా భవానీ మాల వేసుకున్న వాళ్ళైతే జై భవానీ అని కామెంట్ చేయండి. చూడండి ఒకసారి. మాలకు ముందు రోజు అయితే బతుకమ్మను కూడా ఇంటి దగ్గర పెట్టుకున్నాం అనమాట మేము. 9 రోజులు బతుకమ్మకు పూజ చేస్తూ అలాగే అమ్మవారికి కూడా 9 రోజులు పూజ చేయాలైతే అనుకున్నాను. చాలా హ్యాపీ అనిపించిందండి నాకు కూడా. అయితే మేము వేసుకున్న మాల వచ్చేసి 9 రోజులే కాబట్టి 9వ రోజు వచ్చేసి మేము విజయవాడ వెళ్ళాలనుకుంటున్నాము దుర్గమ్మ తల్లి టెంపుల్కి అయితే. ఇప్పుడైతే ఈ సిచ్యువేషన్లో అయితే అమ్మవారి టెంపుల్ చాలా రష్గా ఉంటుందన్నమాట. కానీ మేమైతే వెళ్ళాలనుకుంటున్నాం.
కాశీగోత్రోద్భవస్య శ్రీకంతో సింగ్ నామధేయస్య ప్రియాంకాదేవి నామధేయస్య కృష్ణాసింగ్ నామధేయస్య జిగర్ సింగ్ నామధేయస్య.
నిమ్మకాయలు నిమ్మకాయలు దుర్గమ్మ, వేపాకులు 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 దుర్గమ్మ, నిమ్మకాయలు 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 దుర్గమ్మ. జై దుర్గా, జై దుర్గా, జై చండీ, జై చండీ.
చూసారు కదండి, ఒక 100 మెంబర్స్ 100 భవానీలు అయితే ఉన్నారనమాట. చిన్న పిల్లలు అయితే ఎంత ముద్దుగా ఉన్నారు అసలు. చిన్నపిల్లలు భవానీ మాల అయితే వేసుకున్నారనమాట. వాళ్ళైతే చాలా ముద్దు ముద్దుగా చక్కగా వాళ్ళకి భవానీ మాలలు ఎంత అందంగా ఉన్నారో చూసారు.